ఓం. నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. చిదానందరూపః శివోహం శివోహం. చిదానందరూపః శివోహం శివోహం. శివోహం శివోహం.
నేను ఆనంద స్వరూపుడను,
నేను ఆనంద స్వరూపుడను,
పరమాత్మ స్వరూపుడను,
పరమాత్మ స్వరూపుడను,
సత్
సత్ చిత్
చిత్ ఆనంద స్వరూపుడను,
ఆనంద స్వరూపుడను,
సచ్చిదానంద స్వరూపుడను.
సచ్చిదానంద స్వరూపుడను.
నా లోపల
నా లోపల బయట
బయట అన్ని వైపులా భగవంతుడే
అన్ని వైపులా భగవంతుడే
వ్యాపించి ఉన్నాడు.
వ్యాపించి ఉన్నాడు.
చిదానందరూప
చిదానందరూపః
శివోహం శివోహం.
శివోహం శివోహం.
నేను శివస్వరూపుడను,
నేను శివస్వరూపుడను,
విష్ణు స్వరూపుడను,
విష్ణు స్వరూపుడను,
భగవత్ స్వరూపుడను.
భగవత్ స్వరూపుడను.
నాకు ఏ దుఃఖము లేదు,
నాకు ఏ దుఃఖము లేదు,
ఏ బాధలు లేవు,
ఏ బాధలు లేవు, రోగము గాని శోకము గాని
రోగము గాని శోకము కానీ బలహీనత కానీ
బలహీనత కానీ
నాకు లేనే లేవు.
నాకు లేనే లేవు.
నేను సర్వశక్తిమంతుడను,
నేను సర్వశక్తివంతుడను,
సర్వశక్తిమంతురాలిని,
సర్వశక్తివంతురాలిని,
దైవస్వరూపుడను,
దైవ స్వరూపుడను,
దేవీ స్వరూపురాలిని.
దేవీ స్వరూపురాలిని.
దుఃఖము, రోగము, భయము, శోకము ఇవన్నీ శరీరానికి చెందినవి.
దుఃఖము, రోగము, భయము, శోకము ఇవన్నీ శరీరానికి చెందినవి.
నేను శరీరమును కాదు,
నేను శరీరమును కాదు,
మనస్సును కాదు,
మనస్సును కాదు,
ఇంద్రియములు కాదు.
ఇంద్రియములు కాదు.
చిదానందరూపః
చిదానందరూపః
శివోహం శివోహం.
శివోహం శివోహం.
చిదానందరూపః
చిదానందరూపః.
శివోహం శివోహం.
శివోహం శివోహం.
శివోహం శివోహం.
శివోహం శివోహం.
ఓం. శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
హరి ఓం.
హరి ఓం.
తత్సత్.
తత్సత్.
శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీకృష్ణార్పణమస్తు.
చేతులు జోడించి తల వంచి భక్తితో శ్రీకృష్ణునికి నమస్కరించుకొని మెల్లగా మామూలు స్థితికి వద్దాం. చేతులు జోడించి హరే కృష్ణ,
హరే కృష్ణ,
జై రామకృష్ణ.
జై రామకృష్ణ.